గోపీనాథ్ మరణంతో అనివార్యమైన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం వేడెక్కుతోంది. బరిలో ఉన్న మూడు ప్రధాన పార్టీల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అభ్యర్థులను ప్రకటించగా బీజేపీ అభ్యర్థి ఖరారు కానుంది. మరోవైపు ఈ ఉప ఎన్నికకు గెజిట్ నోటిఫికేషన్ రేపు విడుదల కానుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తాజా రాజకీయ పరిణామాలపై దూరదర్శన్ ప్రత్యేక కథనం. రాష్ట్రంలో ఎన్నికల హడావుడి మొదలైనప్పటికీ బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు తీర్పుతో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై సందిగ్ధత నెలకొంది. అయినప్పటికీ మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాత్రం షెడ్యూల్ ప్రకారం జరగనుంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల కోసం కసరత్తు ముమ్మరం చేసిన ప్రధాన రాజకీయ పార్టీలు ఇప్పుడు దృష్టినంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేంద్రీకరించాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు రేపు ఎన్నికల కమిషన్ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఆ వెంటనే నామినేషన్ల పర్వం మొదలు కానుంది. రేపటి నుంచి ఈ నెల 21వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. 22వ తేదీన నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. ఈ నెల 24వ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. నవంబర్ 11న జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక పోలింగ్ జరుగుతుంది. 14న ఓట్ల లెక్కింపు ప్రక్రియ చేపట్టి అదే రోజున ఫలితాలను ప్రకటిస్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ విడుదల నేపథ్యంలో జిల్లా ఎన్నికల అధికారి కర్ణన్ రిటర్నింగ్ అధికారి కార్యాలయాన్ని సందర్శించి ఈసీఐ నిబంధనలకు లోబడి అన్ని ఏర్పాట్లు చేయాలని రిటర్నింగ్ అధికారి పి సాయిరాంకు సూచించారు. మరోవైపు నామినేషన్ల ప్రక్రియ చేపట్టే షేక్పేట్ తహసీల్దార్ కార్యాలయం చుట్టుపక్క ప్రాంతాల్లో 144 సెక్షన్ విధిస్తున్నట్లు పోలీసులు ప్రకటించారు. ఇక రాజకీయ పార్టీల విషయానికొస్తే ఇప్పటికే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థుల్ని ప్రకటించాయి. మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను బీఆర్ఎస్ బరిలోకి దించింది. మరోవైపు స్థానికంగా పట్టున్న అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించింది. బీజేపీ అభ్యర్థిని ఖరారు చేయాల్సి ఉంది. జూబ్లీహిల్స్లో గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ముస్లిం ఓటర్లు ఉండడంతో ఎంఐఎం పార్టీ మద్దతుపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో MIM chief Hyderabad MP Asaduddin Owaisi కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్లో ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విషయంలో మద్దతుపై తాము ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అన్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో తమకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, మిగతా పార్టీలతోనూ ఎటువంటి శత్రుత్వం లేదని అన్నారు. రాజకీయాల్లో తాము సైద్ధాంతికంగా రాజీ పడ్డం లేదని అన్నారు. మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో బీఆర్ఎస్ మరింత దూకుడు పెంచింది. తాజాగా నియోజకవర్గ కీలక నేతలతో కేటీఆర్ తెలంగాణ భవన్ వేదికగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరిన పలువురిని కేటీఆర్ గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ప్రజలు కారు కావాలో బుల్డోజర్ కావాలో నిర్ణయించుకోవాలని అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని అన్నారు. ఉప ఎన్నికల్లో గెలిచేందుకు ఓటుకు 10,000 రూపాయలు ఇచ్చేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని కేటీఆర్ ఆరోపించారు.
హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు, ఒక పట్టా ఇచ్చింది లేదు. ఉన్న ఇల్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు, ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు. జూబ్లీ హిల్స్ వాళ్ళు, షేక్పేట వాళ్ళు ఇలా మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే, మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోరు. మీకు కారు కావాలంటే టీఆర్ఎస్ గెలవాలి, కేసీఆర్ గెలవాలి, గోపీనాథ్ భార్య మాగంటి సునీతమ్మ నిలబడ్డది, ఆమె గెలవాలి. ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలి, హైడ్రా రావాలంటే మాత్రం పక్కా మీరేం చేయాలనో అది చేయండి. నేనేదో ఇది మిమ్మల్ని భయపెడుతందుకు చెప్తలేను, ఉన్న వాస్తవం చెప్తున్నా. మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది.
రేపు నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం ఊపందుకోనుంది. నవంబర్ 9 వరకు ప్రచారానికి తుది గడువు కావడంతో దాదాపుగా నెల రోజులు ప్రధాన పార్టీలన్నీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలుపుపైనే దృష్టి సారించనున్నాయి. Bureau report, Doordarshan news.